నిన్ను ఘనపరచడానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను డాడీ. ప్రభువా, ప్రతి ఒక్క బిడ్డని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. నీ కృపా కాపుదల, నీ దీవెన ఆశీర్వాదం దయచేయండి. లైవ్కి వస్తున్న ప్రతి ఒక్క బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి దయగల తండ్రి. కృపగల దేవా, నీకు స్తోత్రాలు నాయన. లైవ్ని సమస్తాన్ని బిడ్డలను నీ హస్తానికి అప్పచెప్పుకుంటున్నాను. ఇదే కాలంలో ప్రభా, నీ బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, కృప చూపండి, సహాయం దయచేయండి. యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు నేను చెప్పాను కదా, జలుబు చేసింది, గొంతు బాగా నొప్పిగా ఉంది. బయలుదేరి రాయచుట్టుకు వెళ్తున్నాను. ఇంకా అదేవిధంగా ఒకదాన్ని వెళ్ళాలి కదా ఈ అడవిలో. చూడండి, మా ఊరు అక్కడ వెళ్ళిపోయండి, కొండ కింద మా ఊరు చూసారా? ఇంకా ఇంత కొండారింటి వెళ్తూ వీడియో, అది వచ్చేసి కొండారింటి, ఇది వచ్చేసి ఒక రోడ్ అండి. 3 రోడ్లు ఉన్నాయి. 3 రోడ్లలో కొండారింటి పోతే దగ్గర. ఇది వచ్చేసి మా ఊరు ఉత్తరం పక్క ఉండే రోడ్డు అండి. ఇంకొక రోడ్డు కూడా ఉంది. ఆ రోడ్డు సుమారు 3 కిలోమీటర్ల పైనే ఉంటుంది. ఆ రోడ్డు కూడా ఒకసారి నేను చూపించడానికి ప్రయత్నిస్తాను. చూడండి, సుంసాన్ ఏరియా అంటారు కదా, ఎవ్వరు మనుషులు ఉండరు. ఎప్పుడన్నా బండ్లు అందు పోతూ ఉంటాయి ఈ ఏరియాలో. రాయచుట్టుకు వెళ్ళేసి సూది వేయించుకొని ట్యాబ్లెట్లు అన్ని తీసుకొని వద్దామనేసి అని బయలుదేరాను. గొంతంత బాగా నొస్తుంది, జలుబు చేసింది, జ్వరం వచ్చినట్టే ఉంది. ఒకదాన్ని వెళ్ళడం బోరు కొట్టినట్టు ఉంటే లైవ్ చేసుకుంటా వెళ్దాంలే అని చెప్పేసి లైవ్ స్టార్ట్ చేశాను. ఇట్లా వచ్చేటప్పుడు అయితే బాగా కనపడుతుంది, ఎండ ముఖానికి వస్తుంది కాబట్టి కదా. ఇట్లన్నా పడ్డాం. ప్రయాణం, సిటీకి ప్రయాణం, హాస్పిటల్కి ప్రయాణం. హేట్లో ఉండక స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి.
ఏ పాపము ఎరగని ఓ పావనమూర్తి, పాప విముక్తికుండా నా పాపముల కొరకు ఈ పాటు నొందిన. హైట్లో ఉండక స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మా ఛానల్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ రైతుల గురించి అనేక విషయాలు ఉంటాయండి. మీరు ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి ప్లీజ్. చూడండి, ఈ 2-3 కిలోమీటర్లు నడిచి వెళ్ళాలంటే ఒకదాన్నే బోర్ కొడుతుంది, అందుకనే లైవ్ స్టార్ట్ చేశాను. మీరు నాతో ఉంటే మాట్లాడుకుంటూ వెళ్ళిపోతాను. ఇంతకుముందు గుట్టారింటి వెళ్తూ లైవ్ చేశానండి. చూడండి, ఆ గుట్టలంబడి వెళ్ళాలంటే కొంచెం టెన్షన్గా ఉంటుంది, పాములు ఇన్ని ఎదురైతే. ఇదైతే బాగా బండి బండి బాట అనమాట ఇది. దీనికి రోడ్డు వేస్తామంటున్నారు కానీ సుమారుగా 30-50 సంవత్సరాల నుండి రోడ్డు వేసింది లేదు. యా నాయకుడు వచ్చినా మాకు వేయలేదు. జగనన్న వచ్చినప్పుడు ఈ మట్టి అయితే తోలిచ్చినాడు. మళ్ళీ ఈసారి జగనన్న గెలిస్తే రోడ్డు వేయిస్తానన్నాడు, కానీ ఆయన ఓడిపోయినాడు. ఈ చంద్రబాబు గారు అస్సలు పట్టించుకోలేదు, కనీసం మట్టి కూడా తోల. కుక్క నాకు బాడీ గార్డు కుక్క ముందు వెళ్తా ఉంది. పరికి పండ్లు ఇక్కడేనండి, ఇది ఈ చెట్టే పరికి చెట్టు. అయిపోయినాయి పండ్లు అన్నీ, చూడండి కోసేసారు. పరికాయలు కూడా నేను వీడియో తీసి పెట్టినాను మీకు, కాయలుగా ఉన్నప్పుడు, పండ్లుగా ఉన్నప్పుడు. నా యూట్యూబ్ ఛానల్లో ప్రతి ఒక్క ప్రకృతి ఇచ్చే పొలం ప్రతి ఒక్కటి కూడా నా వీడియోలో ఉంటుందండి. రేగ్గాయలు కావచ్చు, పరికాయలు కావచ్చు, గంగరేణి కావచ్చు, మామిడికాయలు, నాగదార పండ్లు, డ్రాగన్ ఫ్రూట్స్, సీతాఫలాలు, అనేక రకమైన ఫ్రూట్స్ నా వీడియోలలో దొరుకుతాయండి మీకు చూడడానికి. మా వీడియో మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయ్యా, నిత్య జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయ్యా. ఇంత దూరం వచ్చినాను, ఇప్పటికేమో ఒక బండి వస్తుంది, బైక్ ఏమో. చూడండి, ఈ రోడ్డున చాలా తక్కువ మనుషులు తిరగడం. పొలం కాడికి వచ్చారు అన్న వాళ్ళు.
రోడ్డు కాడికి వెళ్ళే వరకు, ఈ బండి బాట పూర్తయ్యి మెయిన్ రోడ్డు కాడికి వెళ్ళే వరకు నేను వీడియో లాంగ్ లైవ్లో ఉంటానండి. ఒకవేళ పడితే బస్సులో కూడా లైవ్లోనే ఉంటాను, లేదంటే కట్ చేస్తాను. చూద్దాం. చూడండి ఇక్కడ పంట పొలాలు చూడండి ఎంత బాగుంటాయో. టమాటా చెట్లు అన్నీ అండి, ఇవన్నీ టమాటా చూడండి ఎంత బాగున్నాయి. ప్లీజ్ లైవ్లో నుండి పక్కకి వెళ్ళకండి, సపోర్ట్ చేయండి. మీ మంచి మనసుతో సపోర్ట్ చేసి లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ మేలు ఎప్పటికీ మర్చిపోలేమండి. మాడి చెట్లు చూడండి పూత ఎలా పుట్టినాయో, అందమైన పూత, మాడిపూత. గుమ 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 స్మెల్ వస్తుందండి మాడిపూత స్మెల్. ఇక్కడ పొలం పని చేస్తున్నారండి, టమాటాలు కోస్తున్నారు అనుకుంటా. ఆహా, పుర్లు కడుతున్నారు చూడండి, పని వాళ్ళు పుర్లు కడుతున్నారు. ఈ పక్క మాడి తోట, ఈ పక్క సేద్యము. టమాటా చెట్లకు పుర్లు ఎలా కడతారో చూడండి. లైక్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి. ఒక అమ్మగాను అక్కగాను ఆదరించి లైక్ చేసి సపోర్ట్ చేయొచ్చు కదా. చూడండి టమాటాలు పుర్లు ఎట్ట కడుతున్నారు. లైక్ చేసి కామెంట్ చేయండి ప్లీజ్. చూడండి సన్న దారాలు. ఈ లాస్ట్లో వచ్చేసి వంకాయ చెట్లు. ఆడ కూర్చొని ఉండే అన్నీ తోటకాడ ఆయన.
నమస్తే అన్నా. బాగున్నా, బాగున్నారా? అవునా? Thank you అండి సెకండ్ లైక్ ఇచ్చినందుకు. కామెంట్ చేశారు ఎవరు. Thank you అండి, thank you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఇట్లా పంట పొలాలు మీకు దొరుకుతాయండి. మడి కోసేస్తున్నారు చూసారా? ఈ భయంకరమైన రోడ్డల్లో కాలినడకతో ఎంత దూరం వెళ్ళాలి మేము. హలో తమ్ముడు, నరసింహ తమ్ముడు, బాగున్నావా? మా మామిడి చెట్లు మా అంటే మాయ కాదులేండి, ఇది మా మామిడి తోటకి వెళ్ళినప్పుడు చూపిస్తాను. ఇది రోడ్డింటి పోయేటప్పుడు వేరే వాళ్ళవి. ఈ పక్క అన్ని మళ్ళు, ఆ పక్క వచ్చేసి మొత్తము తోటలు. హలో అమ్మగారు, బాగున్నారా? ప్రైజ్ లారండి. చాలా రోజులకు వచ్చారు లైక్. నాకు కొంచెం ఆరోగ్యం బాగాలేక ఖాళీగానే ఉన్నాను. శ్రీకాకుళంలో ఎలా అమ్మా స్టార్ట్ చేశారా మందిరం? వృద్ధాశ్రమం మందిరం స్టార్ట్ చేయాలన్నారు కదా, ప్రార్థన చేస్తా ఉన్నాను. Thank you అండి, thank you అండి లైక్ ఇచ్చినందుకు. చూడండి, ఆ గుట్ట కింద మా ఊరు, గుట్ట కిందనే మా ఊరు. ఆ గుట్ల ఆనుకొని మా ఇల్లు ఉంటుంది. అట్లా గుట్ట ఇంటి వెళ్ళామనుకో భయంకరమైన పాములు. అక్కడ కూడా ఒకసారి లైవ్ చేశాను, లాంగ్ వీడియో చేసి చూపించాను. ఈసారి ఇక్కడ ఇది బండి బాట అనమాట. జగనన్న పుణ్యం కట్టుకుని దీన్ని మట్టి తోలిచ్చినారు. ఇది బండి బాట. అయితే ఈరోజు ఇట్లా లైవ్ చేస్తా వెళ్దాము, మీరు చూసినట్టుంటారు, నాకు బోరు కొట్టకుండా చేరుకుంటానని చెప్పేసి లైవ్ స్టార్ట్ చేశానండి. హలో అండి, హలో, బాగున్నారా? నలుగురు ఉన్నారండి స్క్రీన్ మీద. హైట్లో ఉండక స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. పంటలన్నీ చూడండి పచ్చగా మడి నాటున్నారు. ఇక్కడంతా కొంచెం బీడుంది. నీ వర్షాలు పడింటే ఫుల్గా ఈ గెనుము అనుకుని ఈ రోడ్డు ఆనుకొని కూడా బాగా పంటలు పండించేవాళ్ళు. వర్షం సరిగ్గా పడలేదు కాబట్టి బోరు నీళ్ళతో ఎంత నాటుతారు. మళ్ళీ నీళ్ళు తక్కువ వస్తే అన్నీ పాడైపోతాయి కదా పంటలు, అందుకని తక్కువగా చేశారు. కొండి, నేను నడుచుకుంటా వెళ్తున్నాను.
బస్సు వచ్చేసి మాకు ఖచ్చితంగా 10:15 కట్ట వస్తుంది. ఆ టయానికి నడుచుకుంటా వెళ్తే 9కి బయలుదేరినానండి ఇంటికాడ. మా కుక్క ఒకటి, ఈ పురుగు గురించి తెలుసా మీకు? ఇది చూడండి ఎంత భయంకరంగా జలగ పొలంలో నుండి బయటకు వచ్చి రోడ్డు మీద పాకుతూ వెళ్తుంది చూసారండి. జలగ చూసారా? జలగ కొంతమంది అంటారు కదా, జలగ పీడించినట్టు పీడిస్తున్నావే అని. జలగ పట్టిందంటే వదలదండి. ఏదో ఇక్కడ కూడా ఒకటి పోతా ఉంది, ఇక్కడ కూడా ఒకటి పోతా ఉంది జలగ. అవి జీవించడానికి వాటికి కూడా అధికారం ఉంది కాబట్టి, హక్కు ఉంది కాబట్టి మనం వాటికి హాని చేయకూడదు. ఓయ్ కుక్కలు వస్తున్నాయి, వెళ్ళిపో. మా కుక్క ఆడో పోతుందండి. రెండు కుక్కలు చూసినాయి, ఎంట పడుతున్నాయి, కరిచేస్తాయేమో పాపం. పో పో పో, త్వరగా వెళ్ళిపో. వెళ్ళిపోయిందిలే, పట్టుకోలేరులే, వెళ్ళిపోయా. నేను ఇంటికాడనే రావద్దని చెప్తే ఆ కుక్క.
అబ్బా, వాయిస్ కట్ చేసినానా? ఇంతసేపు వాయిస్ కట్ చేసినానా?
ఝాన్సీ గారు కూడా వచ్చారు. ఝాన్సీ గారు ఇక్కడ స్టార్టింగ్లో ఎవరు వాయిస్ అనేది ఆఫ్ అయిపోయింది, ఎండ కనపడలేదు, నేను నడుచుకుంటూ వస్తున్నాను కదా, సారీ ఎవరు ఏమనుకోవద్దు. నేనైతే రోడ్డు కాడికి వచ్చేసాను. ఈ అందమైన పూలు చూసి మీరు కూడా ఆనందించండి. ఇవి తీండ్రతీగ పూలు అంటారండి ఇవి.